ఈరోజు జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ గారిని కలాం గుణం Education and Youth Welfare Society జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒక వినతి పత్రం సమర్పించుకోవడం జరిగింది. ఆ వినతి పత్రంలో మేము కోరినటువంటి అంశాలన్నింటినైనా సానుకూలంగా స్పందించి తక్షణమే తగిన విధంగా చర్యలు తీసుకొని అక్కడ ఒక శోభాయమానమైన రూపాన్ని ఇస్తామని మాకు భరోసా కల్పించడం జరిగింది. మేము మా కలా కలాం గుణం సొసైటీ తరఫున జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అదనపు కలెక్టర్ గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అక్కడ శాశ్వత స్మారక నిర్మాణం కోసం మేము పోరాడుతున్నప్పటికీ నిధుల లేమి, ఇతర కారణాల వలన వాటిని దానిని ఆపుతూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే ఇటీవలే అంటే ఆరు నెలల క్రితము నిర్మల్ జిల్లా కేంద్రంలోని రెండు ప్రాంతాలలో ఉన్నటువంటి ఆయా వర్గాల సామా ఆయా సామాజిక వర్గాలకు సంబంధించిన మహనీయుల విగ్రహాల పరిసరాలను శోభాయమానంగా తీర్చిదిద్ది తగిన నిధులను ఖర్చు చేయడం జరిగింది. మరి ఆ వారికి ఏదే ఏదైతే సముచిత ప్రాధాన్యత ఇచ్చి తీర్చిదిద్దడం జరిగిందో అదే మాదిరి మౌలానా అబుల్ కలాం ఆజాద్ చౌక్లో ఉన్నటువంటి ఇతర మహనీయుల విగ్రహాలతో పాటు మౌలానా అబుల్ కలాం ఆజాద్ క్లాక్ టవర్ పరిసరాలను కూడా శోభాయమానంగా తీర్చిదిద్ది ఆ వాటికి తగిన రక్షణ కవచాలు ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిండ్రు. క్లాక్ క్లాక్ టవర్ నిర్మాణ పనులు ఏవైతే నిలిచిపోయి ఉన్నాయో ఆ దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ ఆరు నెలల కాలంలో దాన్ని పూరించడం జరుగుతుందని మాకు పక్కా భరోసా అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ గారు ఇవ్వడం జరిగింది. మా వారికి మేము మా కులా కలాంగుణం సొసైటీ తరఫున మరోమారు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రెండోది, నవంబర్ ఒకటి నుంచి పదకొండు వరకు ప్రతి ఏడాది కలాంగుణం Educational and Youth Welfare Society ఆధ్వర్యంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ వారి జయంతి వారోత్సవాలను నిర్వహించుకుంటున్నాం. దాంట్లో భాగంగానే మరోమారు ఈ తరహా వినతిని సమర్పించుకొని వారిని వేడుకోవడం జరిగింది. జయంతిని పురస్కరించుకుని కూడా జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.